ఆ ఏకైక దేవుడు ఈ సృష్టిని తన నోటి మాటతో సృష్టించిన తరువాత తనకు అతి ప్రియమైన మనుషులను తన మాటతో కాక తన స్వహస్తాలతో మట్టిని తీసి నిర్మించాడు. అలా మొదట ఆదాము అనే పురుషుణ్ణి, ఆ తరువాత అతనికి సాటి అయిన సహకారిగా అవ్వ అనబడే స్త్రీని నిర్మించాడు. అలా ఆ ఏకైక దేవుడు మొదట పురుషుణ్ణి, ఆ తరువాత స్త్రీని నిర్మించి వారి ద్వారా భూమిని నిండించాలని నిర్ణయించాడు. అలా వారి నుండి మనుషుల సంతతి ఈ భూమి మీద విస్తరిస్తూ వచ్చింది. ఈ క్రమంలో ఆ ఏకైక దేవుడే కొందరి గర్భంలో నపుంసకులను కూడా పుట్టించాడు. అంటే పనిచేయని పురుషాంగాన్ని కలిగి ఉన్నవారు అని అర్థం. వీళ్లను షండులు అని కూడా అంటారు. వీళ్లకు స్త్రీ పురుషులకుండే శరీర కోరికలు ఉండవు. కనుక వీళ్ళు ఒక పవిత్ర జీవితాన్ని చాలా సులువుగా జీవించవచ్చు. ఇందును బట్టి ఆ ఏకైక దేవుడు కూడా తన సన్నిధిలో ఈ నపుంసకులకు ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఇచ్చాడు. ఈ విషయాన్నే పరిశుద్ధ బైబిల్ గ్రంథమందు ఇలా దేవుడు రాయించాడు. యెషయా గ్రంథం 56వ అధ్యాయం 5వ వచనం, నా ఇంటను నా ప్రాకారములలోనూ ఒక భాగమును వారికిచ్చెదను, కొడుకులు కూతుర్లు అని అనిపించుకొనుట కంటే శ్రేష్టమైన పేరు వారికి పెట్టుచున్నాను, కొట్టివేయబడని నిత్యమైన పేరు వారికి పెట్టుచున్నాను. అలా ఆ ఏకైక దేవుడైన యెహోవా దృష్టిలో ఈ నపుంసకులకు ఒక గొప్ప స్థానం ఉందని మనకు తెలుస్తుంది. మరి ఇలా కొందరిని నపుంసకులుగా పుట్టించడానికి కారణం ఏంటంటే, మొదట స్త్రీ పురుషులుగా పుట్టిన ఆదాము అవ్వలను ఆ ఏకైక దేవుడు పరిశుద్ధ మనుషులుగా సృష్టించాడు. కానీ ఆయన మాటకు అవిధేయత చూపడం వల్ల ఆ మొదటి మనుషులు తమ పరిశుద్ధ స్థితిని కోల్పోయి ఆ ఏకైక దేవుడైన యెహోవాను చూసే భాగ్యాన్ని మనుషులు కోల్పోయారు. దాంతోపాటు వారి ఆ అవిధేయత వారిలో పాప స్వభావాన్ని పుట్టించింది. అలా ఆ ఇద్దరుగా మొదలైన మనుష్య జాతి పెద్ద జనాభాగా విస్తరించిన తరువాత తమలో ఉన్న పాప స్వభావం కారణంగా సైతాన్ చేసే మోసాల వల్ల ఎన్నో పాపక్రియలకు కారణమయ్యారు. ఆ ఏకైక దేవుడైన యెహోవాకు మరింత దూరమవుతూ వచ్చారు. కానీ వారిలో కొందరు మాత్రం ఆ ఏకైక దేవుని భయాన్ని కలిగి ఉండి తమలోని పాప స్వభావాన్ని జయిస్తూ ఆ ఏకైక దేవునిని తిరిగి చేరడానికి ఆయనను పూజించే పనిలో ఉన్నారు. అప్పుడు వారు ఆ సద్భక్తిలో నుండి ఎన్నడూ తొలగిపోకుండా ఉండడానికి, వారికి భక్తిలో మాదిరిగా ఉండడానికి కోరికలే లేని ఈ నపుంసకులను ఆ ఏకైక దేవుడు పుట్టించాడు. అలా భక్తిలో ఎందరికో మాదిరిగా ఉండే ఈ నపుంసకులు ఆదిమ కాలం నుండి తమ వస్త్రాల విషయంలో అలాగే ఆకారానికి పురుషులను పోలే ఉండేవాళ్ళు.
ముందుగా చెప్పుకున్నట్లు వీళ్ళ జనాభా చాలా చిన్నది కనుక ఆ కాలంలో తూర్పున ఉండే కొన్ని రాజ్యాలలో రాణీలకు సహకారంగా ఉండడానికి కొందరు రాజులు కొందరు పురుషులను నపుంసకులుగా మార్చి వారిని వారి పనికి ఉపయోగించేవారు. అలాగే రాజులకు ఆలోచన చెప్పే వాళ్ళల్లో కూడా కొందరు శరీర కోరికల వల్ల మోసపోకుండా ఉండి పూర్తి ఏకాగ్రతతో రాజుకు సరియైన ఆలోచనలు చెప్పడానికి, రాజు పక్షంగా పోరాడడానికి కొందరు పురుషులను కృత్రిమంగా నపుంసకులుగా మార్చేవారు. అలా నపుంసకులలో కొందరు పుట్టుకతో పుట్టిన వాళ్ళైతే మరికొందరు మనుషుల చేత నపుంసకులుగా మార్చబడిన వాళ్ళు ఉంటారు. అలా నపుంసకులను షండులు అని కూడా అంటారు. అలా ఆదిమకాలం నుండి కూడా నపుంసకులు భక్తిలో మాదిరిగా ఉంటూ రాజులు రాణులు పక్కన ఒక ఉన్నత స్థాయిలో పనిచేసేవారు. అలా భక్తిలో ఎందరికో మాదిరిగా ఉండే ఈ నపుంసకులను మోసం చేయడం ఆ సైతానికి చాలా కష్టతరంగా మారింది. వారికి పాపాన్ని అంటించడం సైతాన్ సామ్రాజ్యానికే సవాలుగా మారింది. కానీ ఏ మనిషిని విడవకుండా అందరినీ మోసగించి అందరినీ ఆ ఏకైక దేవునికి శాశ్వతంగా దూరం చేయాలన్నదే సైతాన్ యొక్క ప్రధాన లక్ష్యం. దానికోసం ఎన్నో దశాబ్దాల నుండి వీని ప్రయత్నం ఆగలేదు. ప్రధానంగా గమనిస్తే ఆ ఏకైక దేవుని దృష్టిలో ఏదైతే పాపంగా ఎంచబడుతుందో దాన్నే మనుషుల చేత చేపించడం ఈ సైతాన్ యొక్క లక్ష్యం. దీనికోసం వీడు చేయని మోసాలుండవు. అందులో భాగంగానే పుట్టుకతో పనిచేయని పురుషాంగాలను కలిగి ఉన్న ఈ నపుంసకులలో కొందరికి ఈ సైతాన్ సృష్టికి విరుద్ధంగా కృత్రిమంగా అవయవాలను మార్చుకొని స్త్రీ రూపంలోకి మారమని సలహా ఇచ్చాడు. తద్వారా దేవుడు ఇచ్చిన రూపాన్ని మార్చుకోవడం మొదటి పాపమైతే, మార్చుకున్న స్త్రీ అవయవాల ద్వారా కొందరు పురుషులను పాపంలోకి లాగి రెండవ పాపానికి కారణం చేయాలని సైతాన్ ఒక ప్రణాళిక ప్రకారంగా కొందరు నపుంసకులను మోసం చేయగలిగాడు. అలా ఆ మోసంలో పడి తమ అవయవాలను మార్చుకుని స్త్రీ వేషాన్ని ధరించే వారినే Transgenders అని పిలుస్తాము. ఇది తెలియక దుష్టుడైన సైతాన్ చేత మోసపోయిన వీరిని చాలామంది వివక్షతో చూస్తారు. అలాగే పుట్టుకతో నపుంసకులుగా పుట్టిన ఎందరికో ఆ ఏకైక దేవునికి వారి మీద ఇంత గొప్ప సంకల్పం ఉందని తెలియక స్త్రీ రూపానికి మారుతున్నారు. ఇది నపుంసకులకు ట్రాన్స్జెండర్స్కు మధ్య గల తేడా. ఇలా ఉండగా ఈ సైతాన్ కొందరు పురుషులకు అలాగే కొందరు స్త్రీలకు సృష్టి ధర్మం ప్రకారం ఇతర లింగ మనుష్యులపై కాకుండా సొంత లింగ మనుష్యులపై, అనగా ఒక స్త్రీకి మరొక స్త్రీపై, ఒక పురుషునికి మరొక పురుషునిపై ఆకర్షణ కలిగేలా చేసి వారిని స్వలింగ సంపర్కులుగా చేసి ఆ ఏకైక దేవుని దృష్టికి అత్యంత పాపాత్ములుగా చేసి ఆ నిత్య నరకానికి ఈడ్చుకు వెళ్లాలని ప్రయత్నం చేస్తాడు. అలా ఆ పాపానికి చోటునిచ్చిన పురుషులనే గేస్ అని, స్త్రీలను లెస్బియన్స్ అని అంటాము.
ఇలా ఆ ఏకైక దేవుడు భార్యాభర్తల మధ్య ప్రేమను బలపరచడానికి ఇచ్చిన శరీర సుఖాన్ని ఈ సైతాన్ చెరిపి పరాయి స్త్రీలతో, పరాయి పురుషులతో, పురుషులు పురుషులతో, స్త్రీలు స్త్రీలతో, స్త్రీ పురుషులు జంతువులతో జరిపేలా చేసి పాప స్వభావాన్ని పాప క్రియలుగా మార్చి ఆ పాపంతో వారిని తమకు తోడుగా ఆ నిత్య నరకానికి ఈడ్చుకు వెళ్లాలని మనుష్య కంటికి కనిపించని ఎన్నో సైతాన్లు బయట నిత్యం ప్రయత్నిస్తున్నాయి. ఈ మోసాలు తెలియక ఎందరో మనుష్యులు సైతాన్ వేసే పాపపు ఉచ్చులో కూరుకుపోతున్నారు. ఇవే కాకుండా మరెన్నో పాప క్రియలకు నేడు ఎందరో మనుష్యులు బంధించబడి విడుదలే కోరుకోకుండా తుచ్చమైన ఈ తాత్కాలిక కార్యాలను జయించకనే మరణించి ఆ నిత్య నరకానికి వెళుతున్నారు. కానీ అది ఎటువంటి పాపమైనా సరే దాని మీద నీకు జయాన్ని ఇవ్వడానికే ఆ ఏకైక దేవుడైన యెహోవా నరావతారి అయిన యేసుక్రీస్తు దేవుడిగా ఈ భూమిపైకి వచ్చి పరిశుద్ధ జీవితాన్ని నేర్పి మనుషులందరికీ శాశ్వత పాప విమోచనా మార్గాన్ని అందించడానికి తన పరిశుద్ధ రక్తాన్ని కార్చి తానే ఆ సిలువలో బలి అయ్యాడు. ఆ తరువాత మరణాన్ని సైతం గెలిచి సమాధినే సమాధి చేసి తిరిగి ఆ పరమునకు ఆరోహణమయ్యాడు. అలా ఆరోహణమయ్యి తాను నేర్పిన పరిశుద్ధ జీవితాన్ని జీవించుటకు మనకు సహాయంగా అడిగిన ప్రతివానికి తన పరిశుద్ధ ఆత్మనే నేటికీ అనుగ్రహిస్తున్నాడు. అలా ఆ పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో మాత్రమే మనిషి పాపక్రియలను జయించడమే కాకుండా ఆది నుండి మనిషి నుండి మనిషికి సంక్రమించే పాప స్వభావాన్ని కూడా జయించే శక్తిని ఆ ఏకైక దేవుడే ఇస్తున్నాడు. ఎందుకంటే అప్పుడు మాత్రమే మనిషి తిరిగి తాను ఆదిలో కోల్పోయిన పరిశుద్ధ జీవితాన్ని సంపాదించుకోగలడు. తిరిగి ఆ ఏకైక దేవుణ్ణి చేరి ఆయనను చూసే భాగ్యం పొందుకోగలడు. కానీ ఎందరికో ఈ సత్యం తెలియక ఆ ఏకైక దేవుడు ఎవరని అన్వేషించకుండా ఇంకా కల్పిత దేవుళ్ళ మధ్య మిగిలిపోతున్నారు. అజ్ఞానంతోనే నశించిపోతున్నారు. ఇదే ఆ పరమ సత్యం. ఈ వీడియోలో చెప్పబడిన విషయాలు మీకు పూర్తిగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా మీకేమైనా సందేహాలు ఉంటే కమెంట్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోపై మీ స్పందనను లైక్ రూపంలో మాకు తెలియచేయండి. తిరిగి మరొక వీడియో ద్వారా కలుసుకుందాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.